జై శ్రీరామ్. ప్రతి మొక్కకి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో పిలిచే పేరు ఒకటి ఉంటుంది. ఇది బఠానీ తీగ అని పిలుస్తారు. ఇది బఠానీ తీగ. ఎందుకు బఠానీ తీగ అంటారు? ఇక బఠానీలా ఉంటాయి అని, బఠానీలాగా ఉంటాయి కాబట్టి బఠానీ తీగ అంటారు. సంస్కృతంలో జ్యోతిష్మతి అని పిలుస్తారు. జ్యోతిష్మతి అన్నాం కదా, మేధస్సు అంటే జ్ఞాపశక్తి, బతికినంత కాలం జ్ఞాపశక్తి తగ్గిపోకుండా ఉండడానికి వాళ్ళు జీవితంలో ఒక్కసారే వాడతారు, దీన్ని వాడతారు. ఏం చేస్తారు? ఇగో ఇందులో గింజలు ఉన్నాయి కదా, జ్యోతిష్మతి. ఈ గింజలు ఈ గింజలు ఇంకా ఇంకా చిన్న చిన్న అయిపోతాయి. ఈ గింజలు ఏం చేస్తారంటే ఇవాళ ఒక గింజ, రేపు రెండు గింజలు, ఎల్లుండి మూడు గింజలు, నాలుగో రోజు నాలుగు గింజలు, అలాగా నలభై రోజుకి నలభై నలభై రోజు నలభై గింజలు, మళ్ళీ నలభై ఒకటో రోజు ముప్పై తొమ్మిది గింజలు, ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు, అలాగా డెబ్బై రెండు రోజులు వస్తుంది అన్నమాట లెక్క. పైకి ఫార్టీ డేస్ పైకి వెళ్ళి మళ్ళీ ఒకటి రావడానికి అలా వేసుకుంటారు అనమాట. వేస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళు జ్ఞాపశక్తి ప్రాబ్లం ఉండదు అనమాట. ఇంకా మనకి భారతదేశంలో మనకి అలాంటి జబ్బు ఒకటి ఉంటుందని తెలియదు. అల్జీమర్స్ అనే వ్యాధి అనేది ఒకటి ఉంటుంది, ఇలా అవుద్దని తెలియదు. కానీ ఇప్పుడు అది కూడా మనకి అల్జీమర్స్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు సిటీస్లో. ఎందుకంటే స్ట్రెస్, డిప్రెషను ఇవన్నీ పెరిగిపోవడం, నిద్ర లేకపోవడం, రకరకాల కారణాల వల్ల వీళ్ళు ఏంటంటే మర్చిపోతున్నారు అనమాట అల్జీమర్స్. అలాంటి వ్యాధితో బాధపడతారు. ఇలాంటివి వాడడం వల్ల అలాంటివి రాకుండా ఉంటాయి, వచ్చినప్పుడు కూడా వాడుకోవచ్చు.